రైతు బతికే దారేది? మిర్చి రైతుతో ఆటలు. ధర బాగుందంటూ వ్యాపారుల సమాచారం, దిగుబడి తీసుకొస్తే పడిపోయిందంటూ పచ్చి మోసం, వెనక్కి మళ్ళిన అన్నదాతలు, పురం మార్కెట్లో మాయాజాలం అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేజీలో దాదాపు ఒక క్వార్టర్ పేజీ ఆర్టికల్ వచ్చింది. అనంతపురం జిల్లా అంటే ఉమ్మడి అనంతపురం జిల్లా, స ప్రస్తుతం సత్యసాయి జిల్లా పేజీలో చూద్దాం వార్త ఏంటో. అన్నదాత చిందించే స్వేదానికి, ఆరుగాలం పడే కష్టానికి విలువ లేదు. అందరి కడుపు నింపి ప్రాణాలు నిలిపే బంగారు పంటకు రేటు లేదు. మార్కెట్లో మాయాజాలం, గంట గంటకి రేటు తగ్గిపోతుంది, వేలకు వేలు పడిపోతుంది. ఆ ధరకు అమ్ముకోలేక, నష్టాలు మూటగట్టుకోలేక నిస్సహాయుడై వెనుదిరుగుతున్నాడు అన్నదాత. పండించిన మిర్చిపై కూర్చొని ఉబికి వస్తున్న కన్నీళ్లు మిర్చి ఘాటుతో వస్తున్నాయని చెప్పుకుంటూ అలా ఉంది అన్నదాత పరిస్థితి. హిందూపురం, నవంబర్ ఇరవై ఆరు, ఆంధ్రజ్యోతి. ఆరుగాలం కష్టపడి పండించిన పంట మార్కెట్కు తీసుకొస్తే అక్కడ ధర లేక రైతులు ఆందోళన చెందుతున్నారు. కొంతమంది రైతులు మార్కెట్కు తీసుకొచ్చాక ధర తగ్గిపోవడంతో విక్రయించకుండా వెనక్కి వెళుతున్నారు. ఉమ్మడి జిల్లాలో హిందూపురం వ్యవసాయ మార్కెట్కు ఎండుమిర్చి పెద్ద ఎత్తున వస్తుంది. అక్కడికి జిల్లాతో పాటు కర్ణాటక నుంచి కూడా అధికంగా రైతులు ఎండుమిర్చి తీసుకొస్తారు. మార్కెట్లో ధరలను ఇష్టానుసారంగా తగ్గిస్తుండటంతో రైతులు దిక్కుతోచని స్థితిలో పడుతున్నారు. సెప్టెంబర్లో మొదటి రకం మిర్చి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు దాకా క్వింటాల్ ధర పలికింది. అక్టోబర్, నవంబర్ నెల ధర తగ్గుతూ వచ్చాయి. మంగళవారం మార్కెట్కు వచ్చిన ఎండుమిర్చి మొదటి రకం పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల దాకా పలికింది. రెండో రకం ఎనిమిది నుంచి పదివేల దాకా పలికింది. మూడో రకం నాలుగు వేల నుంచి ఆరు వేల దాకా ఉంది. ఈ లెక్కన అన్ని రకాలపై నాలుగు వేల నుంచి ఐదు వేల దాకా ధర పడిపోయినట్టు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తగ్గిన ధర. హిందూపురం వ్యవసాయ మార్కెట్ యార్డ్కు గత ఏడాది వచ్చిన మిర్చి ధరలతో పోలిస్తే ఈసారి ధరలు భారీగా తగ్గినట్టు తెలుస్తోంది. గతేడాది మొదటి రకం ఇరవై రెండు వేలకు పైగా ధర పలికింది. ప్రస్తుతం అదే రకాలు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు పలుకుతుండటం బట్టి ఎంత మేరకు ధరలు తగ్గాయో అర్థం చేసుకోవచ్చు. హిందూపురం మార్కెట్ యార్డుకు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పదమూడు వేల క్వింటాళ్లు వచ్చాయి.
ఇరవై ఒకటి ఇరవై రెండులో పంతొమ్మిది వేల క్వింటాళ్ళు, ఇరవై మూడు ఇరవై రెండులో తొమ్మిది వేల క్వింటాళ్ళు, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇప్పటి వరకు పదహారు వేల క్వింటాళ్లకు పైగా సరుకు వచ్చింది. వర్షం ఎఫెక్ట్. సెప్టెంబర్లో ఎండుమిర్చి ధరలు ఆశాజనకంగా ఉన్నాయి. అక్టోబర్ వచ్చే నాటికి వర్షాల కారణంగా ధరలు తగ్గుతూ వచ్చాయి. వర్షం ప్రభావంతో ఎండుమిర్చికి మచ్చ ఏర్పడి నాణ్యత తగ్గిందని మార్కెట్ అధికారులు పేర్కొంటున్నారు. నాలుగు రోజులుగా ఎండ లేకపోవడంతో ఎండుమిర్చిలో తేమ అలాగే ఉందని, దీంతో ధరలు తక్కువ పలుకుతున్నాయని మార్కెట్ వర్గాలు పేర్కొంటున్నాయి. పెట్టుబడి కూడా రాదు. ఎకరాలో మిర్చి పండించి మార్కెట్కు తీసుకెళ్లే వరకు డెబ్బై నుంచి ఎనభై వేల దాకా ఖర్చు అవుతుంది. ఎకరాకు ఆరు క్వింటాళ్ల దాకా దిగుబడి వచ్చింది. ప్రస్తుతం ధరలను బట్టి చూస్తే ఎకరాకు నలభై వేలు కూడా వచ్చే పరిస్థితి లేదు. దీంతో రైతులకు పెట్టుబడి కూడా దక్కదు. ప్రస్తుతం తుఫాను ప్రభావంతో మరో ఇరవై రోజులు ఎండుమిర్చి ధరలు ఇలాగే ఉంటాయని వ్యాపారులు అంటున్నారు. అప్పటికి సీజన్ ముగిసే అవకాశం ఉంది. కష్టం కూడా దక్కలేదు అంటున్నాడు ఏవీపీ నాయుడు, రైతు, అచ్చంపల్లి. ఇంటిల్లిపాది కష్టపడి మిర్చి పండించాం. ప్రస్తుతం ధరలతో పెట్టుబడి కూడా దక్కలేదు. ఇలా అయితే మిరప ఏ రైతు సాగు చేయడు. మార్కెట్కు తీసుకొచ్చి ఇంటికి తిరిగి వెళ్తే అప్పుల వాళ్ళు ఉంటారు. వారికి అంతో ఇంతో ఇద్దామన్నా లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. మంచి ధర ఇస్తామని శుక్రవారం చాలామంది రైతులు ఎండుమిర్చి వ్యాపారులు మంచి ధర ఇస్తారని ఊహించి సరుకు తీసుకొచ్చారు. హిందూపురం మార్కెట్కు వచ్చాక వారు చెప్పిన ధరలో సగం కూడా దక్కకపోవడంతో పరిగికి చెందిన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎండుమిర్చిని ఇలాగే ట్రాక్టర్లో వెనక్కి తీసుకెళ్లారు. రైతులు మాట్లాడుతూ హిందూపురం వ్యవసాయ మార్కెట్ యార్డు వ్యాపారులు రింగుగా మారారని అన్నారు. నాణ్యత లేకనే చంద్రమౌళి, మార్కెట్ కార్యదర్శి. ఆయన ఏమంటాడంటే, గత నెలలో కురిసిన వర్షాలు, ప్రస్తుత తుఫాను కారణంగా ఎండుమిర్చిలో తేమ శాతం అధికంగా ఉంది. దీంతో నాణ్యత తగ్గింది. ఫలితంగా ధరలు తగ్గాయి. రైతు గిట్టుబాటు ధర దక్కేలా చర్యలు చేపడతాం అని ఆయన వెల్లడించారు.